హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ప్లెయిన్ పులావ్ రైస్ అండి. పక్కా పల్లెటూరు స్టైల్లో చేశాను. ఇది ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఆర్ వెజ్ కర్రీస్లోకి, మటన్, చికెన్, నాటుకోడి ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను ఇందులో వెజిటేబుల్స్ ఏమీ వేసుకోలేదు కదా, ఏ కర్రీలోకైనా బాగా సెట్ అయిపోతుంది. సింపుల్గా రైతాతో అయినా కూడా మనం తినేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించేశాను. దీన్ని మనం చాలా సింపుల్ ప్రాసెస్లో తక్కువ మసాలాస్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆయిల్, మీరు ఇంకొంచెం గీ కూడా తీసుకోవచ్చు. అచ్చంగా గీతో బాగోదండి, కావాలంటే మనకి గీ కొంచెం ఆయిల్ కొంచెం యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఓన్లీ ఆయిల్ మాత్రమే తీసుకుంటున్నాను. హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, జీడిపప్పు, చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. చిన్న సైజ్ టొమాటో, చిన్న క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, హాఫ్ నిమ్మ చెక్క, బిర్యానీ మసాలా. గంట ముందే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటామండి. ఇది చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసేసుకునే ప్రాసెస్ అండి. నేను చాలా సింపుల్ వేలో చూపిస్తాను. మనం ఇందులో వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేసుకోవట్లేదు కదా, ఇది ఓన్లీ ప్లెయిన్ పులావ్ రైస్ అనమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం, వచ్చేయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుందాం. నేను మామూలుగా కుక్కర్ గిన్నె తీసేసుకున్నాను, మీకు మందంగా ఉన్న గిన్నె ఏదైనా తీసుకోండి.
ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక నేను హోల్ గరం మసాలా వేసేసుకున్నాను. బిర్యానీ ఆకు కూడా వేసేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం జీడిపప్పు వేసుకుందాం. దీన్ని కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. మన జీడిపప్పు కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసుకుందాం. మనకు ఆనియన్ ఆ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు క్యారెట్ వేసేసుకుందాం. ఇప్పుడు మనకి క్యారెట్ ఫ్రై అయిపోయింది కదా, నేను ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. దీన్ని మనం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం టొమాటోస్ యాడ్ చేసుకుందామండి. దీన్ని కూడా ఒకసారి తిప్పేసుకుందాం. టమాటా మనకి కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, అలాగే పుదీనా యాడ్ చేసుకుని ఒకసారి వేయించేసుకుందాం. నేను దీంతో 2 రైస్ తీసుకున్నాను, సో నేను 3 వాటర్ తీసుకుంటున్నాను.
నేను 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. 1.5 స్పూన్ వేసుకుంటున్నాను నేను, సరిపోకపోతే చూసి వేసుకుందాం. హాఫ్ నిమ్మ చెక్క పిండుకుంటున్నాను. బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఒక పొంగు వచ్చే వరకు మనం మరిగించుకుందాం. ఇలా ఒక పొంగు వచ్చింది కదా, ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. మనం ఈ స్టేజ్లో ఉండగానే ఉప్పు చెక్ చేసుకోవాలండి. నేను చెక్ చేసుకున్నాను, నాకు సరిపోయింది. ఇప్పుడు దీన్ని మీడియం మంటలో పెట్టుకుని మనం ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. చూసారా మన రైస్ ఎంత బాగున్నాయో. దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూసారా మన పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
సో ఇదండి ఇవాళ మన ప్లెయిన్ పులావ్ రైస్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.